శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనం. యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైన నన్ను జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలునైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించి దీవించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని సేవకురాలు, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి హన్నా చేసిన ప్రార్థనని ఇక్కడ మనం చూడగలం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు, దేవుడు నేను దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆ మొర దేవుని దగ్గరికి చేరి నీ ప్రార్థనను సఫలము చేస్తుంది. ఆయన సహాయం చేస్తాడు, అనుకున్నది చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఎల్కన్నా హన్నా వారి దాంపత్య జీవితంలో పిల్లలు లేనప్పుడు దేవునికి మొరపెట్టారు. ఆమె అన్నిత్యము దైవ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన విని దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని చక్కటి కుమారుని అనుగ్రహించినట్లుగా ఈ లేఖన భాగంలో చూడగలం. మొదటి అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో వారు దైవ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఇరవై ఆరో వచనం, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించెను అని చూస్తున్నాం. దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని ఆమె అనుకున్నది దేవుడు అనుగ్రహించాడు, చేశాడు. కాబట్టి నేను నా దైనందిన జీవితంలో అనునిత్యము ప్రార్థిస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకుని లోకంలో సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి స్తోత్రాలు మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.